హరే కృష్ణ. భగవద్గీత మొదటి అధ్యాయం 10వ శ్లోకం, కురుక్షేత్ర రణరంగ సైనిక పరిశీలన అధ్యాయంలో 10వ శ్లోకం చదువుతున్నాను. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం ద్వితమేతేషాం బలం భీమాభిరక్షితం. మన బలం అపరిమితంగా ఉంది. మనము భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షించబడుతున్నాం. కాగా భీమునిచే జాగ్రత్తగా రక్షించబడే పాండవ బలం పరిమితంగా ఉంది. భాష్యం: ఇక్కడ దుర్యోధనుచే బలాల తారతమ్య అంచనా వేయబడుతోంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షించబడుతూ తన సైన్య బలం అపరిమితంగా ఉన్నట్లు అతడు భావించాడు. ఇంకొక పక్క భీష్ముని ముందు గడ్డిపోచ లాంటి అల్ప అనుభవం కలిగిన సేనాని భీమునిచే రక్షించబడే పాండవ సేనాబలం పరిమితంగా ఉంది. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల అసూయతో ఉండేవాడు. ఎందుకంటే తాను మరణించవలసి వస్తే కేవలం భీముని చేతనే సంహరించబడతానని అతనికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో అతడు మహోన్నత సేనాని భీష్ముని సన్నిధి కారణంగా తన విజయం పట్ల ధైర్యంతో ఉన్నాడు. యుద్ధంలో తాను విజయం సాధించడం తథ్యమేనని అతనికి తుది అభిప్రాయము. హరే కృష్ణ.